సాయిచంద్ ఆత్మీయులు అందరికీ పేరు పేరున నమస్కారం. సాయిచంద్ మరణం అనేది నిజంగా మనం ఎవరూ ఊహించింది కాదు. నాకైతే ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక సొంత తమ్ముడిలాగా అన్ని రకాలుగా ఎంతో అండదండగా ఉండేవాడు, అన్నీ నాతో పంచుకునేవాడు, సంతోషం వచ్చినా మాట్లాడేవాడు, దుఃఖం వచ్చినా చెప్పుకునేవాడు. కొన్ని వేల కిలోమీటర్లు సాయి నేను తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రయాణించాం. ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది. కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది, సాయి చంద్కు హార్ట్ అటాక్ వచ్చింది, కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయినాం. నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత ఒకేసారి అసలు షాక్కు గురయ్యాం. పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను నేను. కానీ అక్కడికి వెళ్ళేసరికి పాపం సాయి మనలో లేకుండా పోయారు. కానీ ఈరోజు సాయి శారీరకంగా మనలో లేకపోవచ్చు, కానీ తెలంగాణ ఉద్యమకారుల హృదయాల్లో, తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నాడు. ఇందాక మా నిరంజన్ అన్నట్టు సాయి మాట, సాయి పాట ప్రవహించే నదిలాగా ఉండేది. ఆ గలం గలగల పారే నదిలాగా సాయి స్వరంలో నుంచి మాటలైనా పాటలైనా ఎంతో అద్భుతంగా వచ్చేది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి సభల్లో సాయి లేని సభ ఉండేదే కాదు, sai chand లేకుండా పెద్ద కార్యక్రమమే ఉండేటువంటిది కాదు. అంత గొప్పగా పార్టీలో, ప్రజల్లో, ముఖ్యంగా కేసీఆర్ గారికి చాలా దగ్గరైంది సాయి. కేసీఆర్ గారు కూడా ఎంతో ప్రేమించేవాడు. ఉద్యమ సమయంలో ఏ పాటలు రాయాలన్నా అటు రసమయి బాలకిషన్ గారు, sai chand గారు కేసీఆర్ గారికి కుడి భుజంగా, ఎడమ భుజంగా ఉంటూ ప్రతి పాటలో, ప్రతి మాటలో, ప్రతి సభలో ఇద్దరు కూడా అద్భుతమైనగా మరి ఎంతో చేదోడుగా నిలిచారు. తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడపడంలో కేసీఆర్ గారు అడుగులో అడుగేస్తూ sai chand గారు చాలా చక్కగా మరి ఆయన కాంట్రిబ్యూషన్ మాటల్లో చెప్పలేనిది, మనం వెలకట్టలేనటువంటిది. నిజంగా పెద్ద పెద్ద సభల్లో sai chand మాట్లాడుతుంటే మేము చూసేవాడిని. ఇందాక మీరు అందరూ అన్నట్టు ఆ శివుడా అనే పాట పాడితే ముందు కూర్చున్నటువంటి వేల లక్షల మంది కళ్ళల్లో నీళ్లు రాలుతుండేవి. కంటి రాతి బొమ్మల్లో పాట సాయి పాడుతుంటే అక్కడ కూర్చున్న మహిళలు కానీ పురుషులు కానీ కళ్ళలో నుంచి నీళ్లు రాలుతూ ఉండేది. కొంగు పెట్టి తుడుచుకునేటువంటి కొన్ని సందర్భాలు చూసి నిజంగా మేము కూడా వేదిక మీద కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాం. అంత అద్భుతంగా మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో సాయి కృషి ఎప్పుడు కూడా ఈ ప్రజలు, ఈ ప్రాంతం, ఈ రాష్ట్రం మర్చిపోదు. నిజంగా సాయి ఆయన కలలు ఉండేది, చట్టసభల్లో అడుగుపెట్టాలనే కల సాయి చందులో ఉండేది. తప్పకుండా ఆయన అడుగు పెడతాడు, కేసీఆర్ గారు ఆయనకు అవకాశం ఇస్తారని కూడా నేను ఎప్పుడూ సాయికి చెప్పేవాడిని. కానీ దురదృష్టం ఈ రకంగా సాయిని వెంటాడుతుందని, మరి ఎంతో నిబద్ధత కలిగిన వాడు, కష్టం చేసేటువంటి వాడు, మరి అది ఎందుకు దేవుడు ఆ రకంగా సాయిని తీసుకుపోయాడో కానీ ఒక గొప్ప నాయకుడిని, ఒక గొప్ప కళాకారుణ్ణి ఇవాళ బీఆర్ఎస్ కుటుంబ మొత్తం కూడా కోల్పోయింది. నిజంగా ఈరోజు సాయి లేని లోటు, మొన్న ఎన్నికల సభలు జరుగుతూ ఉంటే ప్రతి చోట కూడా సాయి చంద్ లేని లోటు కొట్టొచ్చినట్లు కనబడ్డది. అయ్యో సాయి ఉంటే ఎంత బాగుండే, సాయిని ప్రతి సభలో కూడా గుర్తు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. బట్ ఏది ఏమైనా సాయి మరి పాపం నిస్వార్థంగా సాయి చంద్ తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాడు. తాను నాయకుడు అవుతాడనో, రాష్ట్రం ఎప్పుడు వస్తుందో తెలియని రోజుల్లో కూడా సాయి చందు ఈ రాష్ట్రం రావాలి, నా జాతి బాగుపడాలి, నా ప్రజలకు మేలు జరగాలి అని ఆయన ఎంతో నిస్వార్థంగా తెలంగాణ ఉద్యమంలో సాయి చందు చాలా కష్టపడి పనిచేసినారు. మరి అలాంటి సాయి ఈరోజు మనందరం కూడా ఒక సంవత్సరం అయిందంటే నిజంగా చాలా బాధ కలుగుతూ ఉంది, నమ్మలేకపోతా ఉన్నాం. ఇంకా మన పక్కనే సాయి ఉన్నాడా, మనలో సాయి ఉన్నాడా అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. బట్ ఏది ఏమైనా రజనీ సోదరిమణికి, వాళ్ళ పిల్లలకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మేమందరం కూడా వెన్ను దన్నుగా ఉంటాం. సాయిని తెచ్చియలేకపోయినా సాయి లేని లోటు రాకుండా ఆ కుటుంబాన్ని చూసుకునే బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ధైర్యంగా ఉండండి. ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఒక తోబుట్టుగా, ఒక అన్నగా మీకు మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జోహార్ సాయి చంద్.
సాయిని తన తోడబుట్టిన సోదరుడిగా ప్రేమించిన మరొక నాయకుడు BRS working president Shri KTR గారు కూడా విచ్చేశారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, బాల్క సుమన్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, సునీత మహేందర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, అయాసం శ్రీధర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కాకుండా కొంచెం అతిథులు నారాయణ. ఇప్పుడు harish rao గారు కేటీఆర్ గారి చేతుల మీదుగా సీడీ ఆవిష్కరిస్తారు. మన సీడీ తీసుకోండి, సీడీ తీసుకోండి. సాయిచంద్ పట్ల ప్రేమతో ఆయన మిత్రులందరూ కలిసి ఆయన సంస్మరణగా తీసుకొచ్చినటువంటి సీడీని ఇప్పుడు అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరిస్తారు. బాబు బాబు రాజు కలిసి ఈ సీడీని రూపొందించారు. రాజీ బాబు సీడీ పేరు ఏడాది గడిచింది సాయి. ఈ వరదలో నీ ఇంట్లో మేము
రణమయ్యి జనకోడు చెప్పిన అన్న వచ్చేదాకా పాట మావంతు. రణమయ్యి జనకోడు చెప్పిన అన్న వచ్చేదాకా పాట
సాయి సంస్మరణ సంచికని harish rao గారు, కేటీఆర్ గారు ఆవిష్కరిస్తున్నారు. ఇది వెలిచాల కొండలరావు గారు ఈ సంస్మరణ సంచికని తీసుకొచ్చారు. ఆయన కవుల మీద, రచయితల మీద జయంతి అనే పేరుతో సంచిక చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆయన సాయి చంద్ గారి పేరు మీద, సాయి చంద్ గారి స్మరణలో ఈ సంచిక తీయడం జరిగింది.
ఇప్పుడు నివాళులు అర్పించి దయచేసి ఇప్పుడు నివాళులు అర్పించి కేటీఆర్ గారు మాట్లాడతారు. కేటీఆర్ గారి ప్రసంగానంతరం భోజనాలు ఉన్నాయి, దయచేసి అందరూ భోజనం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇప్పుడు సాయిచంద్ సంస్మరణలో సాయిచంద్ తెలంగాణ ఉద్యమానికి చేసిన కంట్రిబ్యూషన్ గురించి, బీఆర్ఎస్ పార్టీకి చేసిన దోహదం గురించి, సాయిచంద్తో తనకున్న ఆత్మీయత గురించి, అనుబంధం గురించి కేటీఆర్ గారు ఆయన జ్ఞాపకాలు ఇప్పుడు మనతో పంచుకుంటారు.
అందరికీ నమస్కారం. సోదరుడు సాయి చంద్ గారు పరమపదించి సంవత్సరం గడిచిందంటే ఎవ్వరం కూడా నమ్మలేని పరిస్థితి. నిజంగా తన మాటతో, పాటతో, తన అద్భుతమైన వాగ్దాటితో తెలంగాణ ప్రజలను ఉర్రూతలూగించిన అద్భుతమైన కళాకారుడు, మా సోదరుడు, మా అందరికీ ఆప్తుడు, చిరకాలం మన గుండెల్లో నిలిచిపోయే తమ్ముడు వేదా సాయి చంద్ గారు. ఇవాళ సాయి పాట, సాయి మాట మొత్తం తెలంగాణను ఏ రకంగానైతే ఉర్రూతలూగించిందో భవిష్యత్తులో కూడా తమ్ముడి పేరు మీద వారి కుటుంబం కోసం ఎల్లవేళలా మేమందరం కూడా పార్టీ తరఫున కేసీఆర్ గారితో సహా అందరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి ఏ రకంగానైతే అండగా నిలబడ్డామో భవిష్యత్తులో కూడా ఉంటాం. తమ్ముడి జ్ఞాపకార్థం ఈరోజు పాటల సీడీలు, పుస్తకాలు, సంకలనాలు తీసుకొచ్చిన సోదరులందరికీ కూడా అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తమ్ముడి ఆత్మ శాంతించాలని, వారి కుటుంబానికి ఎల్లవేళలా మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి కూడా మళ్ళొకసారి వారి తండ్రి గారు ఇక్కడే ఉన్నారు, వారి కుటుంబ సభ్యులందరూ ఉన్నారు, వారి శ్రీమతి ఉన్నారు, వారి పిల్లలు ఉన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ సాయి చంద్. Thank you.
ఇప్పుడు భోజనాలు.